రామన్నపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ బూర నరసయ్య గౌడ్ ఇంద్రపాల నగరం నుండి ప్రచారాన్ని ప్రారంభించడం జరిగినది. ఇంద్రపాల నగరంతో పాటు భోగారం, సిరిపురం, ఎల్లంకి, రామన్నపేట మండల కేంద్రంలో ఇంటింటికి తిరుగుతూ తన ప్రచారాన్ని విస్తృతంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రామన్నపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ బూర నరసయ్య గౌడ్ ఇంద్రపాల నగర్ నుండి ప్రచారాన్ని ప్రారంభించడం జరిగినది. ఇంద్రపాల నగరంతో పాటు భోగారం, సిరిపురం, ఎల్లంకి, రామన్నపేట మండల కేంద్రంలో ఇంటింటికి తిరుగుతూ తన ప్రచారాన్ని విస్తృతంగా నిర్వహించడం జరిగినది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి బూత్కు సంబంధించినటువంటి కార్యకర్తలు మోడీ చేసినటువంటి కార్యక్రమాలను ఇంటింటికి వివరిస్తూ మోడీ చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రతి ఇంటికి తెలియజేసి వచ్చే ఎన్నికల్లో భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిని bjp పార్టీ తరపున గెలిపించాలని, దేశంలో 400కు పైచిలుకు పార్లమెంటు స్థానాలను గెలిపించి మరోసారి మోడీ ప్రభుత్వాన్ని దేశంలో తీసుకురావాలని, దానికి బాధ్యతగా ప్రతి కార్యకర్త పనిచేయాలని సూచించడం జరిగినది. ఈ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు పాషం భాస్కర్, మండల అధ్యక్షులు పల్లపు దుర్గయ్య, కార్యదర్శి జక్కిలి సత్యనారాయణ, రాజేందర్ మిరియాల, అదేవిధంగా అభివృద్ధి గ్రామ శాఖ అధ్యక్షులు, బూత్ స్థాయి కార్యకర్తలు పాల్గొన్నారు.
కోరుకోవటము పోవడం, అదొక ప్రచారం. మనం చేసేది ఏంటంటే మాట ప్రచారం, పోవటం, కలవటం, వారిని విజ్ఞప్తి చేయటం. దాని ద్వారా ఏంటంటే పర్మనెంట్. సో అది అవసరము. ఇది కూడా ఇది నేను చేసేది కేవలం కొంతవరకు చేయగలను. నేను చేసేది అంటే పర్సన్ని టచ్ చేసి మాట్లాడగలిగింది ఎంతమంది చేయగలరు? కొంతమంది, కొన్ని సంఘాలని, కొంత వ్యక్తుల్ని, కొంత కీ పర్సన్స్ చేయగలరు. కానీ మొత్తము 18 లక్షల ఓటర్లతోనైతే నేను చేయలేను కదా. 800 లక్షల ఓటర్లు చేసేది ఓన్లీ మోడీ గారు. మనము పబ్లిక్గా పోయేది సోషల్ మీడియా ద్వారా, లేకుంటే మాస్ ప్రచారం, మాస్ మీటింగ్ ద్వారా చేయగలం. కానీ పర్సన్ టు పర్సన్ అనేది చాలా ఎక్కువ రాజకీయంగా లభ్యం. గుర్తుపెట్టు, మా 100 మీటర్లు అటెండ్ చేసింది ఒకటి, 100 మందిని పర్సనల్గా కలిసింది ఒకటి.